అదేదో సినిమాలో చెప్పినట్టు పెళ్ళికొచ్చిన వాళ్ళకి ఏమిచ్చామని కాదు సుమి, ఎలా పలకరించామనేది ముఖ్యం. అందుకే ఈరోజు మా పెళ్ళికొచ్చిన వాళ్ళందరినీ తిన్నావా అని పలకరిస్తాను. నమస్కారం మామయ్య గారు. ఆ, అల్లుడు, భోజనం చేశారా? ఆ, భోజనం చేశానయ్యా. ఏది, చేతిని వాసన చూపించండి. చూసుకో. ముద్దపప్పు, ఆవకాయ, నెయ్యి, మంచి వాసన వస్తున్నాయి. మీరు భోజనం చేశారు. <laughs> ఓ, బాబాయ్ గారిని పలకరిస్తాను. నమస్కారం బాబాయ్ గారు. ఆ, బాబు, భోజనం చేశారా? భోజనమా? చేశాను కదా. ఏది, మీ చేతిని వాసన చూపించండి. ఇది చూడు. గుమ్మడికాయ కూర, దోసకాయ కూర, వంకాయ కూర, కమ్మటి వాసన వస్తుంది సుమి. మీరు భోజనం చేశారు. ఆ, బావగారిని కూడా పలకరిస్తాను. నమస్కారం బావగారు.
It's the motherfucking D-O-double-G.
ఏరా బామర్దే, ఏం సంగతులు? మీరు భోజనం చేశారా? భోజనమా? చేశాను రా. ఏది, మీ చేతిని వాసన చూపించండి. చేయి వాసన చూపించాలా? సరే చూడు. చెయ్యి, ఇది భోజనం వాసన కాదు సుమి. ఆ? భోజనం వాసన కాదా? ఓ సారీ రా బామ్మర్ది, కుడి చేయి పెట్టబోయి ఎడం చేయి పెట్టినా. అంటే తిన్న తర్వాత పోయి వచ్చినా, నువ్వు తిన్నదాని వాసన చూడలే, పోయి వచ్చిన దాని వాసన చూసినావు.